అన్నీ కూడా చెప్పి పంపిస్తే రోడ్ సేఫ్టీ నామ్స్ అన్నీ కూడా పెద్దలు పిల్లలు అందరూ పాటిస్తే మా పని కొద్దిగా సులభం అవుతుంది. మేము చెప్పగలుగుతాము, అలాగే ఎన్ఫోర్స్ చేయగలుగుతాం. కానీ పాటించాల్సింది మాత్రం సిటిజన్స్. ఫౌండేషన్ తరఫు నుంచి వచ్చిన పెద్దలు గౌరవనీయులు శ్రీ బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారికి, అలాగే ఎమ్మెల్సీ లక్ష్మణరావు సార్కి, అలాగే లక్ష్మణ్ రెడ్డి గారికి, అలాగే మా ఫౌండేషను ఇతర పెద్దలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరికీ, అలాగే మీడియా ప్రతినిధులకు అందరికీ నా నమస్కారం. అసలు నేనైతే రాత్రి లక్ష్మణ్ రెడ్డి సార్ ఫోన్
మేము రెండు వేల ఐదు నుంచి తొమ్మిది వరకు అనకాపల్లిలో ఒక లక్ష మందికి, అలాగే తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కడపలో ఒక లక్ష మంది డ్రైవర్స్ కి, విజయనగరం ఆ జిల్లాల్లో పడుతూ ఉంటాయి. మరి అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి కరీం గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మా ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ఎంతో అంకిత భావంతో ఎప్పుడు డ్యూటీస్ వేసినా కంబైన్డ్ చెక్స్ కి వీటికి వెళ్తూ ఉంటారు. కాబట్టి నన్ను మన అవగాహన నుంచి శివరాం రెడ్డి గారు, అలాగే ఇందుశేఖర్ గారు అందరూ అడిగారు, మనం అన్ని కాలేజెస్ కి స్కూల్స్ కి వెళ్ళి చెప్దాము, మీ దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఏంటి అని అడిగారు. అది నేను కరీం గారితో ప్రస్తావిస్తే మేము ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ట్రైనింగ్ ఇస్తాము. అంటే దాదాపు ఒక నలభై మంది N S S pro programme officers Guntur town లో ఉన్నారు. ఆ నలభై మందికి మా డిపార్ట్మెంట్ నుంచి మేము ట్రైనింగ్ ఇస్తే అవగాహన లేదా మానవతా సంస్థ లాంటి వాళ్ళు దాదాపు రెండు వందల కాలేజెస్ ఉన్నాయి మనకు గుంటూరు జిల్లా పరిధిలో. కాబట్టి వాళ్ళని ఎట్లా టైం షెడ్యూలింగ్ చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాలో పౌర సంఘాలు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటరు, మా డిటిసి గారు నేను కొంచెం డిజైన్ చేయగలము. కాబట్టి మరొక సందర్భంలో ఈ ప్రోగ్రామ్ ని మనం చేయాలని భావిస్తున్నాను. మరి ఈ మధ్య ఐఐటి చెన్నై వాళ్ళు నిర్వహించినటువంటి సెమినార్ లో ఒక పేపర్ నేను ప్రజెంట్ చేయడం జరిగింది. నేషనల్ లెవెల్లో మన రాష్ట్రంలో ఒక ఇన్స్టిట్యూట్ కావాలని చెప్పి, అంటే మిగతా స్టేట్స్ లో రోడ్ సేఫ్టీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కానీ ఏదో ఒక కాంపోనెంట్ పైన రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు. కాబట్టి.
చెప్తున్నాము. ఇంకా మెయిన్ ఈ ఇనిషియేటివ్ రావడానికి నాకు ముఖ్య కారణం ఏంటంటే ప్రతి మంత్లీ రోడ్ సేఫ్టీ మీటింగ్ అనేది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేస్తాం. నేను మెంబర్, ఆ మెంబర్గా నేను ఈ అంకెలు చదవాల్సి వస్తుంది. రోడ్ యాక్సిడెంట్స్ నెలకి ఎన్ని జరిగింది, ఈ అంకెలు చదువుతుంటే నాకు తెలియని ఒక భావన, బాధ. సరే మనం చదివి ఇంతమంది చనిపోయారు అని చెప్పడం కూడా నాకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది. సో దీన్ని ఏం చేయవచ్చు? ఒక కేసులు రాయటం అంటే కేసులు రాస్తాము, దానివల్ల గవర్నమెంట్కి ఒక కోటి రూపాయలు వస్తుంది. కేసులు రాసి కోటి రూపాయలు సంపాదించడం ఉత్తమమా? వీళ్ళని ఒక్క ప్రాణమైన కాపాడటము గొప్ప. ఈ ఈ కాన్సెప్ట్ ఆలోచిస్తే అవగాహన ద్వారా చేద్దాం. బోత్ ఎడ్యుకేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ముందు అవగాహన కల్పిద్దాం, అలాగే సేమ్ టైం ఎన్ఫోర్స్మెంట్ చేద్దాం.
ఆ కాన్సెప్ట్తో మొదలు పెట్టాము. దేవుడి దయ వల్ల మీ అందరి కోఆపరేషన్తో, అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నాయి. ఈ కార్యక్రమం రెగ్యులర్గా ఇలాగే చేస్తున్నాం. ఇంతే కాకుండా మా ఇన్స్పెక్టర్స్ కాలేజెస్కి వెళ్తున్నారు, అలాగే స్కూల్స్కి వెళ్తున్నారు. రెగ్యులర్గా మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కృష్ణవేణి మేడం గారి ప్రోత్సాహంతో మేము ఎప్పుడు ఆ గైడెన్స్తో ముందుకు వెళ్తున్నాము. రెగ్యులర్గా ఈ కార్యక్రమం అయితే మేము ముందుకు తీసుకెళ్తాము. అలాగే దీనికి సొసైటీ తరపు నుంచి పెద్దలు ఇప్పుడు అందరూ ముందుకు వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి రోడ్ సేఫ్టీ అనేది ఒక ఏదో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కో పోలీస్ డిపార్ట్మెంట్కో కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత. ప్రతి పౌరుడు ప్రతి ఇంట్లో వాళ్ళ వెహికల్ ఉంటుంది కాబట్టి
ఎక్కడ దొరుకుతానో, దొరికితే లైసెన్స్ పోతుంది, పెనాల్టీ వేస్తారు అనే భయం విపరీతంగా ఉండేది. ఎవరు నలుగురు ఫ్రెండ్స్ బార్కి లేకపోతే వైన్ షాప్కి వెళ్తే అందులో ఒకరు తాగకుండా ఉండి ఆ వెహికల్ ఆపడానికి ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ మనకి ఆ పరిస్థితి కనపడటం. నేను మద్య విమోచన ప్రచార కమిటీకి చైర్మన్గా ఉన్నాను మూడు సంవత్సరాల పాటు క్యాబినెట్ ర్యాంకులో. మూడు సంవత్సరాలు కష్టపడ్డా, మూడు సంవత్సరాలు ప్రభుత్వానికి తెలియజేశాను. ఒక బ్రీత్ అనలైజర్ని చాలా తక్కువ ఖరీదు బ్రీత్ అనలైజర్ని పెట్టుకొని టోల్ గేట్స్ దగ్గర ర్యాండమ్ చెకప్ చెకప్ చేస్తే ప్రతి వాహన డ్రైవింగ్ చేసే ప్రతి వాహనదారుడికి భయం ఏర్పడుతుంది. ఈ టోల్ గేట్ దగ్గర కాకపోయినా ఇంకో టోల్ గేట్ దగ్గరైనా నేను దొరుకుతాననే భయంతో త్రాగి వాహనాన్ని నడపడం చేయగలుగుతాను. కానీ ఆ పని చేయించలేకపోయాను. ఇప్పుడైనా ఈ నూతన ప్రభుత్వం బ్రీత్ అనలైజర్స్ని ఏదో శనివారము లేకపోతే శుక్రవారము ఒక పూట తీయటం కాకుండా నిరంతరం ఆయా టోల్ గేట్స్ దగ్గర ఏర్పాటు చేస్తే బాగుంటుందని భావిస్తున్నాను. ఇటీవల డీజీపీ తిరుమలరావు గారిని కలిసి చెప్పాను, వారు తప్పకుండా చేద్దామని చెప్పని హామీ ఇచ్చారు. అది అమలు చేస్తే చాలా వరకు యాక్సిడెంట్స్ తగ్గుతాయి. అదేవిధంగా నిరంతరం చెక్కింగ్ ఉండటం టౌన్లో వారు కరీం గారు చేస్తున్నట్టుగా కౌన్సిలింగ్ ఉండటం, పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వటం, ఇది కూడా నిరంతరం జరగాలని కోరుకుంటూ మానవతా చైర్మన్ రమేష్ గారు ఒక నిమిషం.
శ్రీకృష్ణమూర్తి గారు మనందరికి కూడా ఆయన గౌరవనీయుడు, మన నగరం గర్వించదగ్గ మంచి వ్యక్తి ఆయన. వారి ఆధ్వర్యంలో కరీం గారికి ఈరోజు ఈ చిన్న సత్కారం. సత్కారం అంటే ఏంటి? ప్రభుత్వ ఉద్యోగ పని ప్రజల సేవలు అందించడమే. కానీ ఏ విధంగా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో కరీం గారు లాంటి వ్యక్తి మంచి అధికారిగా బాధ్యతగా తన విధులు నిర్వహిస్తున్నందుకు వారికి మరోసారి అభినందన తెలియజేస్తూ వారికి ఉమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారికి కూడా నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను.
పని ఏం చేయట్లేదు, నేను ఉద్యోగం జాబ్ మాత్రం చేస్తున్నాను, ఎందుకు నన్ను ఈ విధంగా సన్మానం చేయదలుచుకున్నారని.
కొద్దిసేపు నేను ఆలోచించాను, సరే సార్కి నచ్చారేమో వాళ్ళు ఇక్కడ మేము చేసే యాక్టివిటీ వల్ల అని చెప్పేసి చాలా సంతోషం వేసింది. యాక్చువల్గా ఇది ఇంకొద్దిగా నాకు బాధ్యత ఇంకా పెంచారు. మీరు చేసిన ఈ కార్యక్రమం వల్ల, ఈ సన్మానం వల్ల నాలో ఇంకా బాధ్యత పెరిగింది. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది రెగ్యులర్గా డిపార్ట్మెంట్ ఎప్పుడు చేసే కార్యక్రమమే. కాకపోతే అంతకుముందు ఈ రూము కొద్దిగా వేకెంట్ రూము ఖాళీగా ఉంటే మేము మా ఇన్స్పెక్టర్స్తో కలిసి ఇది డిజైన్ చేసాం. ఇది ఒక క్రియేటివ్గా ఉంటుంది. ఒక రూమ్లో కూర్చోబెట్టి డైలీ ఒక ఇక్కడికి ఎల్ఎల్ఆర్స్కు, డ్రైవింగ్ లైసెన్స్కి, అలాగే ఏ కార్యక్రమాలకైనా ఆఫీస్కి వస్తుంటారు రోజుకి రెండు వందల నుంచి మూడు వందల మంది. వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో మేము స్టార్ట్ చేశాము. కొద్దిగా డీలర్స్ వాళ్ళు కోఆపరేట్ చేయబట్టి బాగా సక్సెస్గా చేశారు. దీన్ని మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇదంతా ఒక టీం వర్క్. ఆర్టీఏ గుంటూరు అనేది ఒక టీం వర్క్ లా.